అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు,
ఇప్పుడు నా ఫోన్ కనెక్ట్ చేసిన
గౌరవ ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, మనందరికీ మార్గదర్శనం వహిస్తున్నటువంటి దీపాదాస్ మున్షి గారు, ఏఐసిసి కార్యదర్శి మాజీ పార్లమెంట్ సభ్యులు విశ్వనాథన్ గారు, మా సోదరిమణి సంవత్సర కాలంగా adilabad ప్రతి గుండె చప్పుడు నింటూ మీ గుండెలో స్థానం సంపాదించిన మంత్రివర్యులు సీతక్క గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు విశ్వప్రసాద్ గారు, శ్రీహరి గారు, ఏకైక శాసనసభ్యుడు, చూడటానికి చిన్నగా ఉంటారు కానీ గట్టికుడు అడమా బుజ్జు గారు,
అవును.
మా మిత్రులు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు హరకర వేణుగోపాల్ గారు, ఎమ్మెల్సీ దండె విఠల్ గారు, మాజీ మంత్రివర్యులు, కేంద్రంలో మంత్రిగా adilabadలో ఏకఛత్రాధిపత్యం నడిపినటువంటి సముద్రాల వేణుగోపాలాచారి గారు, మా అన్న మాజీ మంత్రివర్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, దాని ముందు మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారు, మాజీ శాసనసభ్యురాలు రేఖా నాయక్ గారు, ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ గారు, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి తక్కువ సమయంలో మీ అందరి సహకారం, సీతక్క గారి సహకారంతో 4,77,516 ఓట్లు తెచ్చుకుంది సుగుణ ఆషామాషి గారు. మీ అందరి సహకారం వల్ల అయింది. సుగుణ గారు, మాజీ శాసనసభ్యులు ఆత్రం సక్కు గారు, మాజీ శాసనసభ్యులు విఠల్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు మాజీ పురాణం సతీష్ గారు, డిసిసి చైర్మన్ అడ్డే భోజారెడ్డి గారు, ఇన్ఛార్జ్ ఆది గజేందర్ గారు, మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పాటిల్ గారు, నా మిత్రులు నరేష్ జాదవ్ గారు, దిగంబర్రావు పాటిల్ గారు పెద్ద ఆయన ముందు కూర్చో ఉన్నారు, రాజేశ్వర్ నిర్మల్ సేవాదల్ గారు, గణేష్ రెడ్డి గారు, రాజేశ్వర్ రెడ్డి గారు, బాబురావు మాజీ ఎమ్మెల్యే సోయం బాపురావు గారు, మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే బాబురావు గారు, మాజీ ఎంపీ పేరు చెప్పారు, మాజీ ఎమ్మెల్యే బాబురావు విఠల్ గారు చెప్పారు. మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నూతనంగా నియమించిన మార్కెట్ కమిటీ చైర్మన్స్, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సేవాదల్, మహిళా కాంగ్రెస్, ఆల్ డిపార్ట్మెంట్ చైర్మన్స్, మీ అందరికీ నమస్కారం.
నేను చాలా చోట్ల చెప్తాను, మీ అందరి వల్లే కాంగ్రెస్ ప్రభుత్వం, మీ వల్లే కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము ఇక్కడ వేదికపై కూర్చున్నాము, ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, భట్టి గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, సీతక్క లాగా చాలా మంది మంత్రులు అయ్యారంటే ఎవరి వల్ల, ఎవరి శ్రమ వల్ల, ఎవరి కష్టం వల్ల, మీ వల్ల, మీ శ్రమ వల్ల, మీ కష్టం వల్ల. ఈ విషయాన్ని గట్టిగా చెప్పే వ్యక్తుల్లో నేను మొదటగా ఉంటాను. కారణం, 10 ఏళ్ళు, ఒకటి రెండు కాదు, 10 ఏళ్ళు మీ కష్టం, 10 ఏళ్ళ మీ శ్రమ, 10 ఏళ్ళు అరాచకమైనటువంటి పాలనను ఎదిరించి ఒడ్డిన మీ అందరూ గట్టిగా నిలబడ్డారు కాబట్టి ఇవాళ గర్వంగా telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కొంతమంది ఒప్పుకోకపోవచ్చు, కానీ నేను గట్టిగా సూటిగా ప్రతి చోట చెప్తాను, మీ వల్లే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని. మిత్రులారా, కొంత నిరాశ ఉంది మీలో, కొంత నిరుత్సాహం ఉంది, మాకు అర్థమవుతా ఉంది, ఉండొచ్చు, తప్పు లేదు. మా మీద అలగకుండా ఎవరి మీద అలుగుతారు? మీరు అలిగిన ప్రతిసారి బుజ్జగించే బాధ్యత కూడా మాదే. అది మా భుజాలపైన వేసుకొని మీ అలుగుబాట్లు తీర్చే పనిలో ఉన్నాం కాబట్టి ఇవాళ adilabadకి మీ అందరినీ కలుసుకోవడానికి వచ్చామనే మాట కూడా చెప్తా ఉన్నాను. మిత్రులు ఇందాక అడుగుతా ఉన్నారు, బోర్డు ఏంటి, డైరెక్టర్లు ఏంటి? తప్పకుండా వేస్తాం. సంక్రాంతి అవ్వగానే బోర్డులు పడతాయి, మిగతా చైర్మన్లు పడతాయి. ప్రతి నియోజకవర్గానికి ఇద్దరు ముగ్గురు రాష్ట్ర కమిటీ డైరెక్టర్ పోస్టులు ఇస్తామన్నమాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను వారు ఒకసారి కారులో పోతా ఉన్నప్పుడు మనం సైరన్ వేసుకుని రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాం. కానీ బజార్లో ఉండి మనం చూస్తూ చప్పట్లు కొడుతున్న వారి వల్ల కదా మనం అధికారంలోకి వచ్చాం, వారికి కూడా పదవులు రావాలని అనుకున్నప్పుడే 3 రోజుల్లో కూడా 37 మంది కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చాం. చాలా మంది జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చైర్మన్ పదవులు ఇచ్చాం. ఫ్రంటల్ ఆర్గనైజేషన్ వాళ్ళకి ఇచ్చాం. యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ, సేవాదళ్, మహిళా కాంగ్రెస్ ఇలా చెప్తా పోతే అందరికీ అవకాశం ఇచ్చాం. ఇంకా చాలా మందికి అవకాశం రావాలి. మీలాగా చాలా మందికి ఎదురు చూస్తా ఉన్నారు. ఆ ఎదురు చూపులకి సంక్రాంతి తర్వాత తెర దించుతామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, వచ్చే ఎన్నికలు లోకల్ బాడీ ఎన్నికలు, మీ ఎన్నికలు. నేను చాలా సందర్భం మా ఎమ్మెల్యేలకు ఎంపీలకు చెప్తాను, వారి వల్ల మీ కళ్యాణమైంది, వారి వల్ల మీరు పదవులు ఎక్కారు. ఇప్పుడు మీ బాధ్యత వారి కళ్యాణం చేయాల్సినటువంటి బాధ్యత. మిమ్మల్ని రేపు జరగబోయే జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు గెలిపించుకునే బాధ్యత మాది. అన్ని అంగులతో పోరాడదాం, 90% పైగా స్థానిక సంస్థల్లో గెలుచుకుందామనే మాట కూడా మనం చెప్తా ఉన్నాను.
అక్కడ ఒకటే ఒక శాసనసభ్యుడు ఉన్నాడు. చాలా నియోజకవర్గాల్లో అందరూ కూడా గట్టిగా పోటీచ్చి గెలిచి ఓడినారు, చాలా ఓట్లు సంపాదించినారు. మీది బాధ్యత. నియోజకవర్గాల బాధ్యులు ఎవరైతున్నారో వారి మీద పెద్ద బాధ్యత. కానీ మీరు సర్వం కాదనే మాట కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. బాధ్యులు అంటే బాధ్యత, సర్వం మీరే చేయకూడదనే మాట కూడా చెప్తా ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులందరినీ, అక్కడ ఉన్నటువంటి పాతతరం కాంగ్రెస్ నాయకులందరినీ, అక్కడ ఉన్న ప్రతి కార్యకర్తని కలుపుకొని పోవాల్సిన బాధ్యత మీది, పోటీ చేసిన అభ్యర్థులనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీరు కలిసిపోతేనే స్థానిక సంస్థలు గెలుస్తాం. గెలిస్తే ఎవరికి పేరు వస్తుంది? ఇన్ఛార్జీలకు పేరు వస్తుంది. మరి ఇన్ఛార్జీలకు పేరు రావాలంటే మీరు ఒక మెట్టు దిగి సీనియర్లందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత ఉంది. గెలిస్తేనే మీకు లాభం చేకూరుతుందనే మాట కూడా చెప్తా ఉన్నాను. ప్రతి చోట, ప్రతి నియోజకవర్గంలో ఎప్పటి నుండే మీరు ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. నా అభ్యర్థి అనే మాట మీరు మానుకోండి దయచేసి. సర్వేలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఎవరైతే రేపు సునాయంగా గెలుస్తారు, ఎవరైతే ప్రజా సమస్యలు తీర్చగలుగుతారు, ఇవన్నిటి మీద కూడా సర్వే జరుగుతూ ఉన్నాయి. మిగతా సమాలోచనలు చేసి లోకల్ సంస్థల వాడిలో గెలిచే వాళ్ళకి టికెట్లు ఇద్దాం, గెలిపించుకుందాం, 90% పైగా లోకల్ వాళ్ళ గెలుచుకొని తీరుతామనే మాట కూడా ఇది నా మాటగా, ముఖ్యమంత్రి మాటగా మీకు చెప్తా ఉన్నాను మాట కూడా ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాను. మిత్రులారా, మీ కళ్యాణం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది.
చేస్తా
సంవత్సరమే అయింది అధికారంలోకి వచ్చి, గోల పెడతా ఉన్నారు టీఆర్ఎస్ నాయకులు. అంతే కదా, సంవత్సరం అయింది మనం అధికారంలోకి వచ్చి, మన 6 తారీఖు 7 తారీఖు
అన్న. గట్లే వస్తుంది అన్న. వచ్చింది ఒకటే వస్తుంది ఒక గంట లేవు ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది, మళ్ళీ పోతుంది.
గోల మొదలైంది. అధికారం లేకుంటే బతకలేకపోతా ఉన్నారు టీఆర్ఎస్ నాయకులు. మా విశ్వప్రసాద్ చెప్తా ఉన్నారు ఇందాక, కవిత గారు వచ్చారా, వస్తా ఉన్నారా? వచ్చిపోయింది. అడగాల్సింది ఏం ముఖం పెట్టుకొని వచ్చినావు కవితమ్మ ఇక్కడికి అని. ఏం చేశారు 10 ఏళ్ళు వారు? కవిత గారి ఆర్థిక స్థితిగతులు 2014 ముందు ఏముండే, ఇవాళ ఏ స్థాయికి పోయినారు, ఎలా పోయినారు, ఎవరు సొత్తు దోచుకొని పోయినారు? ప్రజల సొత్తు కాజేసి వాళ్ళ స్థాయి పెంచుకున్న నాయకులకి telangana రాష్ట్రంలో తిరిగే హక్కు లేదు అనే మాట ఇక్కడ మనం చేస్తా ఉన్నాను. ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా మేము కూడా గౌరవిస్తాం. అధికారం కట్టబెడితే ఏం చేశాడు కేసీఆర్ గారు? మిత్రులారా, పదేళ్ళు దాదాపు 16 మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని ఏలితే రాష్ట్ర అప్పు 63,000 కోట్లు మాత్రమే.
65 ఏళ్ళు 16 మంది ముఖ్యమంత్రులు చేసిన అప్పు 63,000 కోట్లు మాత్రమే. ఈ మొనగాడు వచ్చి మనల్ని అప్పులో కూర్చోబెట్టాడు. 6.5 లక్షల కోట్లు 10 ఏళ్లలో చేసిండు. పాతది కలుపుకుంటే 7.5 లక్షల కోట్లు. మిత్రులారా, ఎవరు కడుతున్నారు అప్పు? మనం కడతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి వస్తున్న 18,000 కోట్ల ఆదాయంలో 6.5 వేల కోట్ల అప్పు ఇన్స్టాల్మెంట్ వడ్డీ కడతా ఉన్నాం. మనం చేయని పాపానికి మనం కడతా ఉన్నాం. కేసీఆర్ చేసిన పాపానికి. కొన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసి ఏం ఉద్ధరించాడయ్యా అంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కడితే బీటలు వారిపోతాం. మీ దగ్గరే ఉంది adilabadలో, ఇక్కడే మొదలవుతుంది ప్రాజెక్టు. బీటలు వారే ప్రాజెక్టు కట్టి కాంట్రాక్టర్ జేబులు నింపి మన నెత్తిన అప్పు మోపిపోయిన ఘనత కేసీఆర్.
చేస్తా చూసుకోండి. 200 ఉన్నది, 200.
ఇలా కేటీఆర్, హరీష్ రావు అధికారం పోగానే ఏడాది ఇముడ్చుకోలేక నానా త్యాగి చేస్తా ఉన్నారు.
200. 180, 180.
నేను మీ ద్వారా telangana ప్రజలకి ఈ విషయం చెప్తా ఉన్నాను, వారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
ఎయిర్టెల్ టైం పడుతుంది.
10 ఏళ్ళు మీరు దోచుకున్నది చాలగా ఆ దోచుకున్న డబ్బుతో ఇలా సోషల్ మీడియా నడుపుతూ మనల్ని ఇబ్బంది గురి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఆగండి కొంచెం.
మిత్రులారా, మనం పకడ్బందీగా ఉండాలి.
వైఫై సిగ్నల్, వైఫై ఎర్రర్ ఎర్రర్
నేను ఇక్కడ రావడానికి కారణం, సంవత్సరం మన పాలనలో మన చేసిన అభివృద్ధి వారు 10 ఏళ్ళకి చేసిన దానికన్నా ఎక్కువ ఉంది.
ఎర్రర్.
కానీ మనం చెప్పుకోలేకపోతా ఉన్నాం. మీరు చెప్పుకునే విధంగా మీ అందరినీ కూడా ఒక మాట మాట్లాడి పోదామని ఇక్కడికి వచ్చానన్న మాట కూడా సందర్భం మనం చేస్తా ఉన్నాను. మిత్రులారా, రుణమాఫీ చేశాం 22,000 కోట్లు.
వస్తాయి అన్న, ఇట్లా రాకూడదు కదా, నేనేం చేయాలి?
వాళ్ళు 10 ఏళ్లలో చేసిన రుణమాఫీ ఎంతో ఒకసారి మీరు టీఆర్ఎస్ నాయకులు మీ ఊర్లో కనబడితే అడగాల.
కాదన్న.
10 ఏళ్ళలో చేసిన రుణమాఫీ ఎంత? దానికి తగ్గట్టుగా మనం సంవత్సరంలో రుణమాఫీ చేసినాం. రైతు బంధు ఇస్తా ఉన్నాం. మొన్న కేబినెట్ లో ముఖ్యమంత్రి గారు చెప్పినారు, 10 కాదు 12,000 చొప్పున పంట వేసుకున్న ప్రతి రైతుకి రైతు భరోసా ఇస్తా ఉన్నాం. రైతు లేని కూలీలకి ఇందిరమ్మ ఆత్మీయ పేరు మీద వారికి 12,000 పోతా ఉన్నాం. ఇది ఆషామాషి కార్యక్రమం కాదు, కానీ మనం చెప్పుకోలేకపోతా ఉన్నాం. మిత్రులారా, ప్రతి కార్యకర్త కొద్ది నారాజు ఉంటే ఆ నారాజుని పక్కన పెట్టి, మనం శత్రువుని ఎదుర్కోవాలన్నప్పుడు మనమందరం కూడా కొంత నారాజుని పక్కన పెట్టి మన భుజ స్కంధాల మీద బాధ్యత చేసుకోవాలి. ఇలా గ్రామాల్లో ఎవరైనా అడిగితే వానికి సూటిగా జవాబు చెప్పండి. బాబు, మీరు 10 ఏళ్లలో దోసుకున్నది ఇంత, మీరు ప్రజలు చేసింది ఇంత, మేము ఒక సంవత్సరంలో చేస్తున్న కార్యక్రమాలు మీరు 10 ఏళ్లలో చేయలేని కార్యక్రమాలు ఒక సంవత్సరంలో చేసి చూపిస్తున్నామనే మాట వాడు చెంపపెట్టుగా చెప్పాల్సిన బాధ్యత మీ ఉందన్న మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. రేపు లోకల్ బాడీలో గెలవాలంటే మనం ఏం చేయాలి? చేస్తున్న కార్యక్రమాలు చెప్పుకోవాలి కదా. ముఖ్యమంత్రి గారికి ఒక ఆలోచన ఉంది ఈ రాష్ట్రం మీద.
విద్యా వైద్యాన్ని వాళ్ళు అడ్డంకిచ్చినారు. ఇలా విద్యా వైద్యం మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టినాం. ఆనాడు వైద్యం అంటే హైదరాబాద్ నుండి కార్పొరేట్ హాస్పిటల్ మాత్రమే. మనం ఇలా ప్రైమరీ హెల్త్ సెంటర్ మొదలుకొని హైదరాబాద్ ఉస్మానియా, నిమ్స్, గాంధీ హాస్పిటల్ వరకు అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంటిగ్రేటెడ్ కళాశాలలు ఇచ్చాము. ఇలా 56, ఒక్కొక్క దాని మీద 120 కోట్లు పెడతా ఉన్నాం. కారణం ఏంటంటే విద్య వైద్యంలో రాష్ట్రం ముందుకు పోవాలని. దేంట్లో కూడా సాటిరారు మిత్రులారా. 10 ఏళ్ల అభివృద్ధి దానికంటే ఎక్కువ మన సంవత్సరంలో చేశాం. అది చెప్పాల్సిన బాధ్యత ఉందనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. రేపు స్థానిక సమరంలో ప్రజలు మనకు ఎందుకు ఓటేస్తారు? మనం చెప్పుకున్నవి చేసినవి చెప్పుకుంటే ఓటేస్తారు. అలాగా పక్కన పెట్టి ప్రతి కార్యకర్త కంకణ బద్దులై మేము ఇది చేశామని ఘనంగా గర్వంగా మేము ప్రజలకు చెప్తే వాళ్ళే ఓట్లేస్తారు, మనం గెలిపిస్తారన్న మాట కూడా ఇస్తుంది మనం చేస్తా ఉన్నాం. ఇలా adilabad మారుమూల ప్రాంతం, కానీ పుష్కలంగా అభివృద్ధికి అవకాశం ఉన్నటువంటి జిల్లా ఇది. ఏషియాలోనే అత్యధిక కాటన్ పండుద్ది ఇక్కడ. ఇలా బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ ఎంపీ ఉన్నాడు. ఎన్నికలకు ముందు మతం గురించి మాట్లాడారు, సరే మభ్య పెట్టారు ప్రజల్ని, ప్రజలు కూడా మభ్యపెట్టారు దేవుడి పేరు మీద. గెలిచినారు. గెలిచి కూడా 2014 నుంచి ఇప్పుడు 11 ఏళ్ళు అయింది. ఇప్పుడు కూడా మతం పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. సిగ్గుండాలన్న మాట చెప్తా ఉన్నాను. మేమంతా కూడా దైవ భక్తులమే. పక్కన్న మాహూర్ దత్తాత్రేయ స్వామి టెంపుల్లో మా నాయన పూజ చేసే పుట్టినోని నేను. దేవుడు అంటే భక్తుంది మాకు కూడా. రోజు పూజ చేసుకుంటాం, పూజ చేయందే బయటకు వెళ్ళాం. కానీ ఏ రోజు కూడా దేవుడి పేరు మీద మతం పేరిట ఓట్లు అడిగే పాపాన పోలే. అరే 11 ఏళ్ళు ఏం వెలగబెట్టారో చెప్పురా నాయన అంటే మోడీ గారు ఆ మాట చెప్పడు. ఇప్పుడు కూడా మతాన్ని కులాన్ని రెచ్చగొట్టి ఓట్లు అడుగుతా ఉన్నారు. దాని ద్వారా మనకేమొస్తుంది మిత్రులారా? మన పిల్లల జీవితాలు నాశనం తప్ప. ఎవరి మతం వారు ఆరాధించుకుంటారు, కానీ మతం పేరిట ఓట్లు అడిగే సంస్కారం వల్ల ఈ దేశ భవిష్యత్తు నాశనం అవుతుందనే మాట మీరు గ్రహించుకోవాల్సిన అవసరం ఉందనే మాట కూడా మనం చేస్తా ఉన్నాను. మన్మోహన్ సింగ్ గారు పూర్వ ప్రధానమంత్రి, వాళ్ళు ఇంత చక్కగా ఉన్నాం వారి యొక్క ఆలోచన వల్ల వారి కనీసం సమాధించే పరిస్థితి లేకుండా పోయింది బీజేపీ పార్టీ. రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ని దూషిస్తా ఉన్నారు, అవమానపరుస్తా ఉన్నారు, నీచంగా అవమానపరుస్తా ఉన్నారు. ఇంత దర్భరమైన రాజకీయాలు ఈ దేశంలో చేస్తున్న ఈ తరుణంలో రాహుల్ గాంధీ గారు దిక్సూచిగా ఇవాళ మనందరి మన యొక్క కారణాన్ని, మనకు కావాల్సిన ఫలాల్ని భుజాన్ని వేసుకొని భారత్ జోడో యాత్ర చేశారు.
యాత్రే కాదు, ఇలా కుల సర్వేకి శ్రీకారం చుట్టారు.
సరే అన్న మరి
ఈ దేశంలో జిస్కి జితని ఆబాది ఉనకో ఉతని భాగేదార్ అనే మాటతో కుల సర్వేకి సాకారం చుట్టారు.
లేదు ఇప్పుడు కాదన్న, ఇప్పుడైతే కష్టం,
ప్రతి దానికి నిలబడతా ఉన్నాడు ధైర్యంగా రాహుల్ గాంధీ గారు.
ఇప్పుడైతే తీయడు, అది తీస్తే ఆగమాగం అవుతుంది మళ్ళీ.
ప్రధానమంత్రి కావాలంటే 2009లో అయ్యే అవకాశం ఉండే, కాలేదు. సోనియా గాంధీకి 2004లో అవకాశం ఉండే, కాలేదు.
చిప్పు డైరెక్ట్ ఆఫీస్కి పంపిస్తా,
మహానుభావుడైనటువంటి మన్మోహన్ సింగ్ గారు చేసినారు. ఎందుకు చేసినారు? ఈ దేశం బాగుండాలని.
పంపించు.
ఒక విద్యావేత్త చేతిలో దేశాన్ని పెడితే దేశం బాగుపడుతుందని మన్మోహన్ సింగ్ గారిని చేయడం జరిగింది.
బండి మీద సత్యనారాయణ సార్ తీసుకుపోతున్నాడు
అలాంటి రాజకీయాల నుంచి ఇలా చిల్లర రాజకీయాల వైపు మోడీ కానీ అమిత్ షా గారు నడుస్తున్న తరుణంలో కాంగ్రెస్ కార్యకర్తలు నడుం బిగాల్సిన అవసరం ఉందనే మాట చెప్పడానికి ఇక్కడికి వచ్చామనే మాట మిత్రులారా మీకు చెప్తా ఉన్నా.
సత్యనారాయణ సారు తీసుకొస్తున్నాడు కదా చెప్పుల్ని. సత్యనారాయణ సారు తెస్తున్నాడు, కొనబోతున్నాడు చెప్పుల్ని మధ్యలో.
చాలా సందర్భాల్లో మా కార్యకర్తలు మాట్లాడుతూ రుణమాఫీ విషయంలో 2 లక్షల రుణమాఫీకి మనం కట్టుబడి ఉన్నాం, దాంట్లో ఏం అనుమానం లేదు.
అవును అట్లా పీడ.
2 లక్షల పైన ఉన్నటువంటి రుణాల్లో ఇబ్బందులు వస్తున్న మాట వాస్తవం. 2,10,000 ఉన్నా, 20,000 ఉన్నా, 30,000 మీకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఎట్లా తొలగించాలో ఈసారి కేబినెట్ లో చర్చకు పెట్టాల్సిందిగా నేను సీతక్కతో మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, డెఫినెట్ గా మాట్లాడతాం. మీకోసం వచ్చింది ప్రభుత్వం, మీ కష్టాలు తీర్చడానికి వచ్చింది ప్రభుత్వం. సీతక్క గారు నేను మాట్లాడుకుంటాను, దీపాదాస్ మేడంకు చెప్పినా ఈ సమస్యపై ముఖ్యమంత్రితో చర్చిస్తాం, ఏ రకంగా దీన్ని ఛేదిస్తామో. ఎలాగో మనం ఇచ్చిన కమిట్మెంట్ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒకసారి కమిట్మెంట్ చేస్తే వెనక్కి పోయేది లేదు. దాన్ని ఎలా ఛేదించాలో కూడా ప్రయత్నం చేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, నేను పిసిసి అధ్యక్షుడైన తర్వాత గాంధీ భవన్ తలుపులు ఎవరు తట్టినా ఆ సమస్యకి పరిష్కారం చూపే ప్రయత్నం చేశాం. అది 46 జీవో కావచ్చు, 370 జీవో కావచ్చు, గ్రూప్ 1 ఎగ్జామ్ కావచ్చు. గాంధీ భవన్ మాకు దేవాలయం. ప్రతి కార్యకర్త పొద్దున 10 నుంచి సాయంత్రం 5 వరకు ఎవరైనా రావచ్చు, ఎవరైనా విన్నపాలు ఇవ్వచ్చు, ఎవరైనా తలుపు తట్టవచ్చు. ప్రతి వ్యక్తిని కలుస్తాం, వారి గోడు వింటాం, సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. తదనంతరం తక్షణమే మంత్రుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. సమస్య తీవ్రమైతే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం, ఇంకా తీవ్రమైతే కేబినెట్ లో చర్చ పెడతా ఉన్నాం. కానీ ప్రజల సమస్యల పరిష్కారం కోసమే గాంధీ భవన్ పనిచేస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ప్రతి వారం మంత్రి గారు, ప్రతి వారం ఒక మంత్రి గాంధీ భవన్కి వస్తా ఉన్నారు. సీత కూడా వచ్చారు. దేనికోసం వస్తా ఉన్నారు? కార్యకర్తల యొక్క కష్టసుఖాల్లో పాల్పంచుకొని వారి సమస్యలు పరిష్కరించాలనే దశగా గాంధీ భవన్కి వచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకునే పార్టీ అనే మాట ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మిత్రులందరికీ, మా కార్యకర్తలకి, మీకు అందరికీ విన్నపం, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.
ఏడాది కాకముందే పదవి పోయిన అక్కసుతో లేని ఉన్నట్టుగా ఉన్న లేనట్టుగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ కుటుంబంలో ప్రతి మనిషి మాట్లాడటం నిష్ణాతులు, అబద్ధాలు ఆడటం నిష్ణాతులు, తమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేసిన నిష్ణాతులు, లేనిపోని కళ్ళపోని మాటలు చెప్పి ప్రజల దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కవిత గారు ఇక్కడికి వచ్చారంటే 10 ఏళ్ళు ఎందుకు రాలే? మరి అధికారంలో 10 ఏళ్ళు బీసీలు కనబడలే. ఇలా ముసలి కన్నీరు కాస్తూ బీసీల కోసం ఉద్యమాలు చేస్తా ఉన్నారు. ఒక్క బీసీ కార్పొరేషన్ కు రూపాయి ఇచ్చిన పాపన పోలే 10 ఏళ్ళు. మనం ఇచ్చాం, మనం వచ్చాక 10 బీసీ కార్పొరేషన్ ప్రత్యేకంగా పెట్టినాం, ప్రతి కార్పొరేషన్ కి డబ్బులు ఇస్తా ఉన్నాం. కానీ చెప్పుకోలేకపోతున్నాం మిత్రులారా. అదే ఆవేదన. మనం చేసిన ప్రతి ప్రజా సంక్షేమమైన అభివృద్ధి అయినా చెప్పుకోవాలి. చెప్పుకుంటేనే ప్రజలకు తెలుస్తుంది. వారు చేయకుండా చెప్పుకున్నారు, మనం చేసి చెప్పుకోలేకపోతా ఉన్నాం. చెప్పుకోవాల్సిన అవసరం, సమయం ఆసన్నమైంది. తద్వారా ప్రజలకి వాస్తవాలు తెలపాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. ఆ బాధ్యత మీ మీద ఉంది, కాంగ్రెస్ కార్యకర్త ఉందనే మాట కూడా ఈ సమయంలో మనం చేస్తా ఉన్నాం. మిత్రులారా, అంతిమంగా మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి మీ అందరి కృషి ఫలించింది. వచ్చే నాలుగేళ్లలో ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, మేము కానీ అకుంఠిత దీక్షతో మేమిచ్చిన ప్రతి వాగ్దానాన్ని పరిపూర్ణంగా చేసే వరకు నిద్రించేది లేదు మిత్రమా. ఆర్థికంగా ఇబ్బంది ఉంది, 7 లక్షల చిల్లర కోట్లు అప్పు ఉంది, ప్రతి నెల భారం ఉంది, కట్టలేని పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా కష్టమైన నష్టమైన ఓర్వాల్సిందే, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిందే. ఇదే ధ్యేయంతో ముందుకు పోతా ఉన్నాం. మీరు, మీ ద్వారా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మనం కొద్దిగా బెదిరితే మళ్ళీ గద్దలు వచ్చి తన్నకపోయే అవకాశం ఉండదు. ఈ రాష్ట్రాన్ని వారి బారి నుంచి అతి కష్టం మీద మనం తెచ్చుకున్నాం, సులక్షణంగా నడుపుకుంటా ఉన్నాం, ఉద్యోగాలు ఇచ్చాం. మిత్రులను మీ అందరూ తెలుసు, వాళ్ళు 10 ఏళ్లలో ఇచ్చిన ఉద్యోగాలు 50,000 దాటలే. మన సంవత్సరంలో 56,000 ఉద్యోగాలు ఇచ్చాం. అంటే సగటున నెలకు 5,000 ఉద్యోగాలు ఇచ్చాం. వారికి సంవత్సరానికి 5,000 ఉద్యోగాలు ఇవ్వలే. ఇలా చెప్పుకుంటూ పోతే సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ అన్నింటిలో కూడా ముందున్నాము. మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నదని మనం చెప్తా ఉన్నాం. adilabad మీద ప్రత్యేక దృష్టి ఉంది ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. సీతక్క గారు ఇప్పుడే చెప్తా ఉన్నారు, వరంగల్ ఎయిర్పోర్ట్ త్వరలో వస్తా ఉంది. నెక్స్ట్ స్టెప్ లో adilabad ఉంది. adilabad ఎయిర్పోర్ట్ వస్తుంది, కాంగ్రెస్ హయాంలోనే వస్తుంది. కాటన్ పండే ఈ ప్రాంతంలో ఒక పెద్ద పరిశ్రమ కోసం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. గొప్ప పరిశ్రమ adilabad లో రావాల్సిన అవసరం ఉన్నది. ఫుడ్ అండ్ ఇండస్ట్రీ పరిశ్రమ, టెక్స్టైల్ పరిశ్రమ, కాటన్ సంబంధించిన పరిశ్రమలు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ హయాంలో అభివృద్ధి అంటే హైదరాబాద్కి పరిమితం కాదు, హైదరాబాద్కి పరిమితం కాదు. అభివృద్ధి అంటే adilabad లో జరగాలి. అభివృద్ధి అంటే మా సీతక్క గారి ములుగులో జరగాలి. అభివృద్ధి అంటే కొత్తగూడెంలో జరగాలి. అభివృద్ధి అంటే చుక్కలో జరగాలి. రాష్ట్రం నలుమూలలో జరపడం, అభివృద్ధి జరపడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. అన్ని తీసుకెళ్లి హైదరాబాద్ లో పెట్టాల్సినటువంటి అవసరము లేదు. ఇవాళ రాష్ట్ర అభివృద్ధి అంటే అన్ని మూలల అన్ని అంగులతో అభివృద్ధి. చక్కటి ప్రణాళికతో ఉంది ప్రభుత్వం. adilabad ని అన్ని మూలల అన్ని అంగులతో అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన, adilabad telangana రాష్ట్రంలో ఒక మెరుగైన జిల్లాగా తీర్చిదిద్దుకోవాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆ దశగా పోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మేము ఇచ్చిన ప్రతి 6 గ్యారెంటీల ప్రతి వాగ్దానాన్ని అన్ని కూడా అమలు చేసి 4 ఏళ్ల తర్వాత ఇంతకన్నా పెద్ద మెజారిటీతో తిరిగి అధికారులకు వస్తాము అనే మాట కూడా ఈ సందర్భంలో మనం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ, అత్యధిక సీట్లు గెలుచుకొని అధికారంలో రావడమే కాదు, adilabad లాంటి పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకొని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా చేసుకుందామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, మీ కల మా కల, ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. ఆ కల సాకారం అవడానికి adilabad నుంచి శ్రీకారం చుడతామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, కార్యకర్తల కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటాం, కార్యకర్తలతో చేదోడు వాదోడుగా నిలుస్తాం, మీకు అండగా ఉంటామనే మాట మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.